Hello friends, welcome back to our channel. దిగ్గజ ఆటోమొబైల్ సంస్థలైన హ్యుందై, మహీంద్రా భారతీయ వినియోగదారులకు సుపరిచితమే. ఈ రెండు సంస్థల నుంచి వచ్చిన కార్లలో చాలా మోడల్స్ వినియోగదారులకు ఫేవరెట్ కార్లుగా పేరు సంపాదించాయి. ఇప్పుడు దేశంలో ఈవీల జోరు కొనసాగుతున్న నేపథ్యంలో ఈ సంస్థలు ఎలక్ట్రిక్ మొబిలిటీ రంగంలోకి అడుగుపెట్టాయి. హ్యుందై సంస్థ తమ బెస్ట్ సెల్లింగ్ ఎస్యూవీ అయిన క్రెటాను ఎలక్ట్రిక్ వెర్షన్ అయిన క్రెటా ఈవీని తీసుకువచ్చింది. మహీంద్రా సంస్థ నుంచి అట్రాక్టివ్ లుక్స్లో BE6 పేరుతో సరికొత్త ఎలక్ట్రిక్ కార్ లాంచ్ చేసింది. ఈ రెండు కార్లు ఒకదానికొకటి గట్టి పోటీనిచ్చేలా ఉన్నాయి. మరి ఈ ఈవీల మధ్య ఉండే పోలికలేంటి? వీటి బ్యాటరీ రేంజ్, పెర్ఫార్మెన్స్, ధర ఎలా ఉన్నాయి? హ్యుందై సంస్థ క్రెటా ఎలక్ట్రిక్ కార్ను రెండు బ్యాటరీ ప్యాక్ ఆప్షన్స్తో తీసుకువచ్చింది. ఒకటి 42 kWh, మరొకటి 51.4 kWh. దీంట్లో 42 kWh battery 390 కిలోమీటర్ల రేంజ్ అందిస్తోంది. మరోవైపు 51.4 kWh battery 473 కిలోమీటర్ల రేంజ్ను అందించగలదు. రేంజ్, బ్యాటరీ విషయాలలో ఈ రెండు కార్లు తోపుగా ఉన్నాయి. ఇక మహీంద్రా విషయానికి వస్తే ఈ BE6 electric car కూడా రెండు బ్యాటరీ ఆప్షన్లో ఉంటుంది. అవి 59 kWh, 79 kWh. పెద్ద బ్యాటరీలతో ఈ కారు ఉండటం దీని ప్రత్యేకతగా చెప్పాలి. దీంట్లో 59 kWh battery 556 కిలోమీటర్ల రేంజ్ అందించగా, 79 kWh battery అయితే ఏకంగా 682 కిలోమీటర్ల రేంజ్ అందించగలదు. క్రెటా ఈవీ 42 kWh బ్యాటరీతో 133 bhp, 51 kWh బ్యాటరీతో 169 bhp power ఉత్పత్తి చేయగలదని హ్యుందై సంస్థ చెబుతోంది. మోడల్ కంటే ఈ ఈవీలో ఉత్తమమయ్యే 169 bhp అధికం కావడం గమనార్హం. ఈ క్రెటా ఈవీ 0 నుంచి 100 కిలోమీటర్ల వేగాన్ని కేవలం 7.9 సెకండ్లలో అందుకుంటుంది. Mahindra BE6 electric car rear wheel drive car, అంటే దీంట్లోని ఎలక్ట్రిక్ మోటార్ ద్వారా అందే పవర్ రియర్ వీల్స్కు పంపిస్తుంది. ఈ ఎలక్ట్రిక్ మోటార్ 59 kWh బ్యాటరీతో 228 bhp, 79 kWh బ్యాటరీతో 277 bhp power ఉత్పత్తి చేస్తుంది. Hyundai Creta electric car ex showroom ధర 18 లక్షల నుంచి మొదలవుతుంది. దీంట్లోని 51.4 kWh battery car ధర 23.49 లక్షలు. మహీంద్రా BE6 car ధర 18.90 నుంచి 26.90 లక్షల మధ్య ఉంది. హ్యుందై క్రెటా ఈవీ కంటే మహీంద్రా BE6 car పెద్దగా, మరింత శక్తివంతమైన బ్యాటరీ ఆప్షన్లో ఉంటుంది. అయితే ఈ రెండు కార్ల ధరల్లో పెద్దగా వ్యత్యాసం కనబడడం లేదు. అంతేకాకుండా ఈ రెండు కార్ల మధ్య నెలకొన్న పోటీలో తన అట్రాక్టివ్ అపీరియన్స్తో మహీంద్రా ఈవీ నెగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రెండు ఈవీలను పరిశీలించినప్పుడు ప్రస్తుత మార్కెట్ అవసరాలకు అనుగుణంగా అధునాతన ఫీచర్స్, రేంజ్ మరియు పనితీరు పరంగా వినియోగదారులకు చాలా ఫీచర్స్ లభిస్తాయి.
హ్యుందాయ్ క్రెటా ఈవీ ఎస్యూవీ లవర్స్కు మంచి ఆప్షన్ కాగా, మహీంద్రా BE 6 ఎక్కువ రేంజ్, అధిక పవర్ కోరుకునే వారికి సరైన ఎంపికగా ఉంటుంది. మీ ప్రయాణ అవసరాలు, డ్రైవింగ్ స్టైల్ను బట్టి మీరు మీకు అనువైన కారును ఎంచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.